ఉగాది పచ్చళ్ళలో ఉన్న ఎమోషన్స్ అన్నీ ట్రైలర్లో పెట్టి చూపించాడు మా డైరెక్టర్, కరెక్టే కదా?
అలాంటిదే.
చాలా అదే అందరూ చెప్పేదే, చాలా సంవత్సరాలు చాలా కష్టపడి కింద పైన పడి చేసాం, అదంతా మీకు అనవసరం, పక్కన పెట్టేస్తే ఇప్పుడు దాకా జరిగింది ఒక లెక్క, దీని నుంచి ఒక లెక్క, లవ్ ఆల్ ఫ్రెష్ అని మాట్లాడుకుందాం. సో ఈ ఉగాది రోజు లవ్ ఆల్, ఓకేనా? లవ్ ఆల్, love mouli, అంతా లవ్, కరెక్ట్. సో ఇప్పుడు దాకా అంటే చాలా రోజుల నుంచి సినిమా గురించి మాట్లాడుతున్నాను, మీరు చూస్తున్నారు. సరే ఫస్ట్ లుక్ అయింది, టీజర్ అయింది, పాటలు అయినాయి, అంతా మెల్లమెల్లగా వెళ్తున్నాయి జనాలకి. సరే వీడు ఏదో చేశాడు, ఏదో జుట్టు గడ్డం పెట్టుకొని ఏదో మొత్తానికి ఇదేదో సంథింగ్ is trying అనే ఒక వైబ్ అయితే పంపించాను బయటికి, అది నాకు రిఫ్లెక్ట్ అయ్యి వెనక్కి కూడా వచ్చింది. సో ఇప్పుడు మామూలుగా ట్రైలర్ల గురించి ఇందాక ఈ ట్రైలర్లు ఎంత ఎంత ఉంటుందని ఎవరైనా గెస్ చేశారా? టైం చూ చూడని వాళ్ళు, చూపించిన వాళ్ళకి ఆల్మోస్ట్ అంటే three minutes two and half అంటున్నారు, కానీ అది almost four minutes fifteen seconds trailer అది.
వావ్.
యా, సో ఆ విషయం రెండు సార్లు వేసినా మీకు తెలియలేదు. సో నాకు తెలిసి I don't know, మీరు ఒకసారి చెక్ చేసి నాకు చెప్పండి, ఇంత పెద్ద ట్రైలర్ ఎక్కడన్నా అసలు ఇంత మునుపు ఏదైనా సినిమాకి వచ్చిందో లేదో నాకు తెలియదు. Maybe three three and half వచ్చిందేమో. సో లుక్ అయిపోయింది, పాటలు అయిపోయినాయి, ఇంకా కథ చెప్పాలి. ఎందుకంటే ఒక పెద్ద కమర్షియల్ ఫిలిం ఆర్ ఎక్స్పెక్టేషన్స్ తోటి వస్తున్న సినిమాలు, లేదంటే మంచి you know అలాంటి కమర్షియల్ యాంగిల్లో ఉన్న సినిమాలు అయితే కొంత కొంత చూపించేదో గ్లిమ్స్ హడావిడి చేసి మామూలుగా అంటే సరిపోద్ది. బట్ ఇప్పుడు love mouli సరే నేను ట్వంటీ ఇయర్స్ నుంచి ఉన్నాను, ఇదంతా పక్కన పెడితే what is the film about అంటే సినిమా పాయింట్ మొత్తం చెప్పేయాలి బ్రదరు, ఇప్పుడు దాచుకొని ప్రయోజనం లేదు. ప్లస్ ఆల్సో ఇప్పుడు కంటెంట్ గురించి లేదా సినిమాలో ఏదో రా ప్రయత్నించాడు అనే పాయింట్ బయటికి వెళ్తే దెల్ బీ మోర్ ఇంట్రెస్టెడ్ అనే ఉద్దేశంతో మొత్తం సినిమా మొత్తం మీ ముందు పెట్టేశాం. సో ఇంకా ఇంకా మీరే చూసుకోవాలి. ఇప్పుడు దాకా మేము ఆడిన ఆటలు ఒక పక్క అయితే, ఇక నుంచి మీరు ఆడుతున్న ఆట ఇంకోలాగా ఉంటుంది. సో ఈ స్టేజ్ పైన ఉన్న యాక్టర్స్ అందరూ చాలా కష్టపడ్డారు. డైరెక్టర్ గారు ఇందాక గారు కాదులే, డైరెక్టర్ ఇందాక చెప్పినప్పుడు నేను తనకి ఏంటో చెప్పాడు, తను కూడా నాకేంటంటే మా సినిమాకి he's been the director, he's been the writer, he's been the cameraman, he's been the editor, he's been the E P, he's been the costume assistant, sometimes hair assistant sometimes. అంటే మేఘాలయలో మేము చేసినప్పుడు చాలా టఫ్ వెదర్ అది, అండ్ చిన్న క్రూ తోటి వెళ్ళినప్పుడు పాపం అమ్మాయి కూడా రోజు పొద్దున్నే మూడున్నరకు లేచి మరి ఆ జుట్టు కోసం తయారయ్యి two three hours every day ఒక గెటప్కి అయితే చాలా కష్టపడింది. సో ఇలాంటివన్నీ రెగ్యులర్గా మనం వింటూ ఉంటాం, చాలా కష్టాలు పడ్డామని. అవి పక్కన పెడితే చాలా ఇష్టపడి చేసిన సినిమా ఇది. ఎన్ని సంవత్సరాలు ఎన్ని ఒడిదుడుకులు ఇవన్నీ వచ్చినా దాటుకొని సరే మనం ఒకటి నమ్మాము, మనం కింద పైన పడుతున్నాం అనేది జనాలకు కూడా తెలుస్తుంది. మనం ఒక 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 ప్రయత్నం అనేది మనం చేస్తున్నప్పుడు ఆటోమేటిక్గా మనం ఊరికే that vibe అంటే people will also give it back అనే నమ్మకంతో అనే ధైర్యంతో ఇన్ని సంవత్సరాలు దీన్ని రెడీ చేసి ఇప్పుడు we're ready to send it out to you. ఇక మీదే cinema, this is your love story. అయితే ఈ సినిమా స్టార్ట్ అవ్వక ముందు కూడా ఒక జర్నీ ఉంది మా ఇద్దరిది. స్టార్ట్ అవుతుంది, అవ్వలేదు, అవుతుంది, అవ్వలేదు. ఇది జరుగుతున్నప్పుడు ఈ కథ విన్నాక నువ్వేం చే- ఓకే బాగుంది ఏం చేద్దామంటే, ఇది నాకు ఇలా బాడీ కావాలి అది ఇది అని చెప్పినప్పుడు ఇంకేం చెప్పాల, జుట్టు ముట్టుకోకు, ట్రిమ్ చేయకు, బాడీ కావాలి ఇంతే అని చెప్పి పంపించాడు. తర్వాత ఒక one one and half year two years పో అంటే ఫస్ట్ వేవ్ ఆఫ్ కోవిడ్ ఇదంతా జరుగుతున్నప్పుడు ఇది బాగా నచ్చి ఇది ఏదో ఉంది దీంట్లో, ఇప్పుడు దాకా చాలా కథలు విన్నాం కానీ ఇప్పుడు చేస్తే something might happen from this నాకు కూడా, అండ్ నేనేం ఫీల్ అయ్యానో అది ప్రేక్షకులు చూసినప్పుడు వాళ్ళకు కూడా ఫీల్ అవుతారు అంటే అని అనే నమ్మకంతో I was నా మీద నేను పని చేసుకున్నా. ట్వంటీ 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 వన్లో I work down my body, I was in a disciplinary, అంటే బాగా ఒక ఎనిమిది నెలలు ఎనిమిది నెలలు రెండు సంవత్సరాలు పనిచేసినప్పుడు నా బాధ నా కష్టం చూసి నా చుట్టుపక్కల ఉన్న ten to fifteen year old friends, అంటే పది సంవత్సరాల నుంచి తెలిసిన ఫ్రెండ్స్, నాకు ఎప్పుడూ మంచి చేయాలనుకున్న ఫ్రెండ్స్ నా కష్టం చూసారే, ఏంట్రా నీ బాధ ఏంటిది అంటే, లేదు ఇలా ఇలా ఉంది అంటే they all got together and manifested this film. So I'm thankful to them. అంటే ఈ పాయింట్ ఎందుకు చెప్తున్నానంటే చాలామంది మనకి వివిధ అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఇండస్ట్రీస్లో డిఫరెంట్ పనులు చేసుకుంటూ ఒక ఎయిమ్ కోసం కష్టపడుతూ ఉంటారు. అది రిజల్ట్ తొందరగా రాకపోవచ్చు, అది టైం పట్టచ్చు. కానీ నాకు జరిగింది మీ అందరికీ జరగాలని, జరుగుతుందని కోరుకుంటున్నా. మీకు కావాల్సిన దాని గురించి అదే పనిగా సంవత్సరం కాదు రెండు సంవత్సరాలు కాదు అదే పనిగా మీరు కష్టపడితే definitely the universe will make it happen. So the result of this film నేను ఆల్రెడీ ఎంజాయ్ చేస్తున్నాను. ఈ సినిమా కథ పాయింట్ మీరు చూసినప్పుడు మీ జీవితాల్లో మీకు కనెక్ట్ అయ్యి ఈ జీ నాకు అంటే నా హ్యూమన్ రిలేషన్స్ ఎలా మారినాయి ఈ సినిమా తర్వాత అనేది నాకు తెలుసు, అది నా పర్సనల్ జర్నీ. అవి మీకు కూడా అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను. సినిమా సక్సెస్ అదంతా ఓకే, కమర్షియల్ అంటే ఆబ్వియస్లీ ఫ్రెండ్స్ అందరూ కలిసి పెట్టారు, వాళ్ళకి రిటర్న్స్ రావాలి అండ్ then కమర్షియల్గానే హిట్ అవ్వాలి సినిమా, కాదంట్లా. కానీ దానికంటే ఎక్కువగా ఈ కథ, ఈ మనిషి నా జీవితంలోకి వచ్చాక నాకేం మార్పులు వచ్చినాయి, నేను ఇప్పుడు ఎలా ఉన్నాను అనేది ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ కథలోంచి మీకు కనెక్ట్ అయినా I will be more than happy. I will be more than happy that this we I done this film. Thank you so much. And all the friends who have made it happen, like Kaushik, Anshuman, Prashanth anna, Prashanth, Karthik and Vasu, thank you so much once again. Govind Vasantha music, ఇదంతా అంటే మళ్ళీ మాట్లాడుకుందాం సినిమా గురించి. ప్రస్తుతం ఉగాది కాబట్టి ఎక్కువ టైం తీసుకోను. Thank you so much. And ఈ ట్రైలర్ మీద మాకున్న నమ్మకం, ఈ సినిమా మీద ఉన్న నమ్మకం ఎంతంటే, ఫస్ట్ టైం ఎవర్ థియేటర్లకు వెళ్ళి ఏడు సిటీల్లో, సెవెన్ సిటీస్లో we're playing the theatrical trailer starting now. హైదరాబాద్తో స్టార్ట్ చేశాను. ఈరోజు సాయంత్రం వైజాగ్ వెళ్ళి తర్వాత మా ఏలూరు శ్రీను గారు ఒక మంచి రూట్ మ్యాప్ ఇచ్చారు. Vizag, Rajahmundry, Eluru, Vijayawada, Guntur plus one or two. So సాయంత్రం పెడతాను ఆ టూర్ డీటెయిల్స్. సో మాకంటే ఈ పాయింట్ ఎంత వెళ్ళాలని కోరుకుంటున్నాం, ఈ సినిమా ఎంత మనుషులోకి వెళ్ళాలన్న వెళ్ళాలన్న కోరు కోరుకుంటున్నాం అనేది, ప్లస్ మాకున్న కాన్ఫిడెన్స్ ఈ విధంగా పండగ పూట మీకు చెప్పాలని, మీకు పంచుకోవాలనే కోరికతో we are starting rough. ఒక లవ్లీ పేరు పెట్టారు ప్రేమయాత్ర అని. ఆ ప్రేమయాత్ర ఈరోజు స్టార్ట్ చేస్తున్నాం. సో మీ ఊరు వచ్చి మీకు చూపిస్తా ఆ థియేటర్లో ట్రైలరు అండ్ మాట్లాడుకుందాం అక్కడ. Thank you once Vishwak. ఇందాక మా డైరెక్టర్ చాలా మంచి మాట చెప్పాడు, సెల్ఫ్ మేడ్ అండ్ ఫస్ట్లో కరెక్టే ఒక రెండు మూడు వేరియేషన్స్ వచ్చినాయి, ఏంటి ఇతను అని. బట్ నాకు బాగా పరిచయం అండ్ మేమిద్దరం చిల్ అవుతూ ఉంటాం అప్పుడప్పుడు. So I think it is it is definitely inspiring to see him. అంటే తను ఎంత కష్టపడతాడు తన సినిమాలకి, అన్నీ భుజం మీద వేసుకొని తనే చేస్తూ ఉంటాడు. గామీలో కూడా చెప్పాను ఈ మాట, congratulations for Gaami again. And Gangs కూడా టెరిఫిక్గా ఉంది. అండ్ ప్రతి సినిమాకు ఒక డిఫరెంట్ లుక్, డిఫరెంట్ క్యారెక్టర్స్తో, డిఫరెంట్ జానర్స్తో ట్రై చేస్తున్నాడు. And he's been successful. Congratulations again for every move that you made brother, and thank you for coming here. Thank you so much.
Thank you so much Navdeep గారు. అండ్ మీకు రియల్ లైఫ్లో కూడా లవ్ దొరికింది, కాస్త కట్నం కూడా ఇస్తున్నారు అని విన్నాము, నిజమేనా?
పెళ్ళి కట్నం విన్నాం కానీ ప్రేమ కట్నం ఇదే ఫస్ట్ టైం.
ప్రేమ కాదు, పెళ్ళికే కట్నం.
అది ఎంతనేది నా దాకా ఇంకా బేరాలు కుదరలేదండి. సో ఉగాది అయిపోయిన తర్వాత కుదుర్చుకుందామని.